నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Tamil Nadu ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి స్టాలిన్ ఎన్నిక కానున్నట్లు గత కొన్ని రోజులుగా తమిళనాడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే అధికార ద్రావిడ మున్నేట్ర కజగం డీఎంకే పార్టీ నేతలైతే తమ డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ అని, త్వరలోనే అధికారిక ప్రకటన కూడా ఉంటుందని అంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మాట్లాడిన తమిళనాడు సీఎం డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్ ఒక హింట్ కూడా ఇచ్చేశారు. త్వరలోనే మంత్రివర్గాన్ని విస్తరించనున్నట్లు పేర్కొన్నారు. అదే సమయంలో ఉదయనిధికి డిప్యూటీ సీఎం పదవిపై మీడియా కొన్ని ప్రశ్నలు కూడా అడిగింది. ఎంకే స్టాలిన్ ప్రజల ఆశలను వమ్ము చేయమని తెలిపారు. దీంతో త్వరలోనే ఉదయనిధి స్టాలిన్ డిప్యూటీ సీఎం అవుతారని డీఎంకే వర్గాల్లో జరుగుతున్న చర్చకు బలం చేకూరింది. సో ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఒక cinema hero deputy C M Pawan Kalyan బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా తమిళనాడు కూడా మరో హీరో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటున్నారు. సో మొత్తంగా అయితే సినిమా హీరోలు రీల్ హీరోలే కాదు, రియల్ హీరోలు కూడా అవుతారు అని చెప్పి రాజకీయాల్లో కూడా చూపించే సమయం ఆసన్నమైందంటున్నాయి చిత్రవర్గాలు. ఇది వాటి news chips. Please subscribe H M T V.